మనం వంటల్లో వాడే లవంగం రుచిని పెంచడమే కాకుండా సంపూర్ణ ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. లవంగం తీసుకోవడం వల్ల కలిగే అద్భుత ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. లవంగాలను రోజు ఒక్కటి తినడం వల్ల లేదా వీటిని వంటల్లో వాడటం వల్ల లేదా లవంగాలతో టీని తయారు చేసి తీసుకోవడం వల్ల మనకు అనేక ప్రయోజనాలు కలుగుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా కాపాడడం జరుగుతుంది. కొవ్వు కణాల్లో వచ్చే ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో లవంగాలు ఎంతో చక్కగా పనిచేస్తాయని నిపుణులు పరిశోధనల ద్వారా వెల్లడించారు. ఎక్కువ కాలం పాటు శరీరంలో పేరుకుపోయిన కొవ్వును లవంగాలు తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. లవంగాల్లో ఎన్నో ఔషధ గుణాలు, ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. లవంగాలను తీసుకోవడం వల్ల మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. లవంగాల్లో యూజనాల్ అనే రసాయన సమ్మేళనం ఉంటుంది. 100 గ్రాముల లవంగాల్లో 14 గ్రాముల యూజనాల్ ఉంటుంది. అలాగే వీటిలో యాంటాక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి కొవ్వు కణాల్లో వచ్చే ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో, సైటోకైన్స్ను, ప్రిరాడికల్స్ను తొలగించడంలో సహాయపడతాయి. కొవ్వు కణాల్లో ఇన్ఫ్లమేషన్ రావడం వల్ల క్రమంగా ఇది క్యాన్సర్కు దారితీస్తుంది. అలాగే ఆటో ఇమ్యూనో జబ్బులు వచ్చే అవకాశం ఉంది. వీటితో అనేక ఇతర అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇలా అనారోగ్య సమస్యలు రాకుండా కాపాడడంలో లవంగాలు చక్కగా పనిచేస్తాయని నిపుణులు చెబుతున్నారు. అలాగే లవంగం తింటే కడుపులో ఉన్న బ్యాక్టీరియా కూడా ఈజీగా చచ్చిపోతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా లవంగంని తప్పకుండా మీరు తినే ఆహారంలో భాగం చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఎలాంటి రోగాలు రాకుండా ఎల్లప్పుడూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు.